సీనియర్ నాయకులు చేతి మీద సాధనంగా అవమానిస్తున్నాం ప్రజా వీరస్వామి మండల కార్యదర్శులు వెంకటేశ్వర గారు వేదికపై ఆశలైన పెద్దలు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల నాయకులు ఐదు సంవత్సరాల అరాచక పరిపాలనని అవమానాలతో భరించి అవమానాలను పట్టుదలగా మార్చుకొని మే పదమూడు జరిగిన ఎన్నికల్లో గురజాల నియోజకవర్గాల్లో ఒక చరిత్ర సృష్టించిన పసుపు సైనికులు జన సైనికులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ఉదయపూర్ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మనం పిడిగురాల మండలం రివ్యూ పెట్టుకుందాం మనం గెలిచిన తర్వాత దాచపల్లి గురజాల రివ్యూ పెట్టుకున్న తర్వాత మనం మరలా ఈరోజు పిడిరాళ్ళ రోర్ల మండలం రివ్యూ పెట్టుకొని గ్రామాల్లో మనం రాబోయే ఐదు సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేసుకోవాలి అదేవిధంగా కష్టపడ్డ కూటమి కార్యకర్తలకు మనం ఏ విధమైన ఆర్థిక అనుదండలు కానీ రాజకీయంగా సామాజికంగా పూర్తిగా మనం ఏ విధంగా అన్నదండలుగా ఉండాలనే దానిపై కూడా మనం గ్రామాల వారిగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మీరు ఒకసారి చూస్తే ఎన్నికలకు ముందు కూడా చెప్పారు నియోజకవర్గం అంతా తెలుగుదేశానికి మెజార్టీ రావచ్చే కానీ పిడిరా రోరల్ మండలం మాత్రం వైసీపీకి మెజార్టీ వస్తుందని చాలామంది మన నాయకులు కూడా చెప్పారు నేను నాలుగో తారీఖు కౌంటింగ్ ఉంటే మూడో తారీఖు నరసాపేట కౌంటింగ్ సెంటర్లో రివ్యూలో కూడా నేను చెప్పాను మన వాళ్ళు కూడా ఆ రివ్యూలో చాలా మంది చెప్పారు నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు వైసీపీకి మెజార్టీ వచ్చేది మండలం అంటే నాలుగు వేలు కాదు కదా నాలుగు ఓట్లు కూడా వైసీపీకి మెజార్టీ రాదు ఆ రోజు కూడా నేను చెప్పాను సో మొన్న ఎన్నికల్లో మనం చూస్తే పంతొమ్మిది ఎన్నికల్లో ఆరేడు వేలు మెజార్టీ వచ్చిన మండలాన్ని కూడా మీరు తిరగరాశి మరలా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ చేసుకొచ్చిన మీ అందరు కూడా పేరు పేరిన అభినందనలు అందరూ కూడా హృదయపేరకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా అవమానాలు పట్టుదలగా మార్చుకున్నారు ప్రతి మీటింగ్లో కూడా మీకు చెప్పాం ఐదు సంవత్సరాల అరాచక పరిపాలన అహంకారమైన పరిపాలన మాకు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి మేము ఏం చేస్తున్నాం చెల్లుద్ది అనుకుంటే చాలా మీటింగ్లో మనం చెప్పుకున్నాం నూట యాభై ఒకటిలో ముందు ఒకటో వెనక ఒకటో ప్రజలు అనుకున్నాం కానీ మధ్యలో ఐదు తీసేస్తానని చెప్పి మనం అనుకోలేదు అందుకని ఎవరికి కూడా అహంకారం పనికిరాదు ఇది ప్రజాస్వామ్యం ప్రజలు మనకిచ్చిన అధికారాన్ని తప్పకుండా అభివృద్ధికి ఉపయోగించాలి మన అధికారం ఉంది కదా అని దాడులు చేస్తే అది కరెక్ట్ కాదని కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈరోజు నిరూపించారు చాలా అవమానకరంగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అవమానకరంగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా అవమానకరంగా మాట్లాడారు అందుకే రాష్ట్రంలో ప్రతిపక్ష ఓట్లు చేయకుండా ఈరోజు అందరం కూడా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కలిపి కూటమి ఏర్పడి మనం ఎన్నికల్లో మనం పోటీ చేశాం ఇది ఒక అఖండ విజయం తొంభై నాలుగులో మేము మొట్టమొదటిసారి ఎన్నికల్లో నిలబడ్డప్పుడు ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీకి రెండు వందల ఇరవై నాలుగు సీట్లు వస్తాయి మిగతా అన్ని పార్టీలు కలిపి ఇరవై ఆరు కాంగ్రెస్కి వస్తే మిగతా అన్ని పార్టీలు మిగతా సీట్లు వచ్చినాయి అంటే ఆ రోజు రెండు వందల తొంభై నాలుగు సీట్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కాంగ్రెస్ పార్టీకి రాలేదు ఆ రోజు ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారిని పత్రికా విలేకరులకు వచ్చిన అడిగారు ఆ రోజు ఈ టీవీలు ఇవన్నీ ఇంకా రావాల దూరదర్శనం ఒకటే ఉంది ఒక అధికార పార్టీ అంటే ఎనభై తొమ్మిది తొంభై నాలుగు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా ఎలా చేయగలిగారు అని ఎన్టీ రామారావు గారిని అడిగితే నేను చాలా మీటింగులు కూడా మీకు చెప్పాను మీరు కూడా గుర్తు తెచ్చుకోండి ఆయన ఒక మాట చెప్పారు ఇది డిశబ్ద విప్లవం ప్రజలు చంపుతారనో ప్రజలు దాడులు చేస్తారనో ఆస్తులు ధ్వంసం చేస్తారనో భయపడవచ్చు కానీ పోలింగ్ బూతులకు వెళ్ళినప్పుడు ఆ భయం ఉండదు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకుంటారు ఆ సునామీ కూడా రేపు వచ్చే ఎన్నికల్లో రాబోతుందని మీకు నేను చాలా మీటింగ్లు కూడా చెప్పాను రాష్ట్రంలో తెలియజేస్తున్నారు మన ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది ఇప్పటికీ ఎన్ని కార్పొరేషన్లు పెట్టి లోన్లు తెచ్చారు ఎన్ని లక్షల కోట్ల లోన్లు తెచ్చారు ఆ లోన్లు ఏం చేశారో కూడా ఇప్పుడు కూడా తేలలేదంటే ఈ కిరాదు కూడా ఎంత విధంగా రాష్ట్రాన్ని నాశనం చేశాడో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది రాజధాని ఏం రాష్ట్రంగా తయారు చేశారు మూడు రాజధానుల పేర్లో ఋషికొండమైన బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టుకున్నారు అదేవిధంగా సచివాలయాన్ని తాకట్టు పెట్టారు అనేక స్థలాలు తాకట్టు పెట్టారు అమ్మారు ఈరోజు ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఈరోజు రాష్ట్రం ఆర్థిక వ్యవస్థను గొప్పగోలే పరిస్థితి తెచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి అన్న సంగతి కూడా మనందరం గుర్తుపెట్టుకోవాలి ఒక అనుభవం గుడిన చంద్రబాబు నాయుడు గారు మరలా రాష్ట్రాన్ని గాడిలో పెట్టి మరలా రాజధాని కట్టాలంటే అనేక సమస్యలు ఈరోజు మన ముందు సవాళ్ళు ఉన్నాయి ప్రజలు ఎంతో ఆశతోని ఎన్నో ఆశయాలతోని మనం మన భుజస్కంధాలపై ఒక భారం పెట్టారు ఒక బరువు పెట్టారు ఒక బాధ్యత పెట్టారు ఇవన్నీ కూడా మనం చేయాలంటే చాలా సమయంతో కూడా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది చాలామంది మీరు అనుకోవచ్చు ఈరోజు మీరు ఆంధ్రజ్యోతి ఏటీఆర్లో కూడా రాశారు రాధాకృష్ణ గారు రెండి గారు మాజకాలు చేశారు మామైన దౌర్జన్యాలు చేశారు మేము కూడా దాన్ని ప్రతికారం తీర్చుకోవడానికి మాకు కూడా అనుమతి ఉండని చాలామంది కార్యకర్తలు ఆవేశంతో ఉన్నారు నేను కాదంటలేదు నేను అనేది ఒకటి మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి రానిలేదు ఇది వల్ల రాహుడ్దీ పోలీస్ స్టేషన్కి అని చెప్పారు మీలో పట్టదలు పెరిగింది మీలో పనిచేయాలని కసి పెరిగింది అందుకని ఈరోజు నిన్న కొత్త సీఏ గారు వస్తే చెప్పాను తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోలీస్ స్టేషన్కి వస్తే కుర్చీ చేసి కూర్చోబెట్టి అందుకే మనం అహంకారంతో పాకుండా మనం సమయంతో ముందుకెళ్దాం మీకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే మీకు గౌరవం పెంచుతానని ఎన్నికల ముందు కూడా చెప్పాను రేపటి నుంచి అదే మీకు జరగబోతుంది అని చెప్పి కూడా స్పష్టంగా ప్రభుత్వంలో కూడా పోలీస్ స్టేషన్ కావచ్చు ఎంఆర్ ఆఫీస్ కావచ్చు ఎండిఓ ఆఫీస్ కావచ్చు మున్సిపల్ ఆఫీస్ కావచ్చు కలెక్టర్ ఆఫీస్ ఆఫీస్కి పోయినా మిమ్మల్ని కుర్చేసి కూర్చోబెట్టి మిమ్మల్ని పనులు చేయించే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి గ్రామాల్లో కూడా కూడా మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో నిధులు లేవు ఊడ్చిపెట్టారు మొత్తం ఎక్కడెక్కడ అప్పులు తెచ్చిన పరిస్థితుల్లో ఈరోజు మరల మనం జీరో నుంచి కూడా మొదలు పెట్టుకొని చేసుకోవాల్సిన అవసరం ఉంది అదంతా కూడా మనం చేసుకోవాలి గురజాల నియోజకవర్గంలో కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే ఐదు సంవత్సరాలు కూడా అరాచకాలు చేశారు తప్పితే అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు ఎనిమిది మంది చిన్నపిల్లలు మైనింగ్ గుంతుల్లో చనిపోయారు ఒక బాధ్యత లేని వ్యక్తులు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం ఎలా అరాచకంగా తయారైపోయిందో మీరు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది అందుకే నేను ఒకటే ఆలోచిస్తున్నాను ఏడుసార్లు నేను పోటీ చేశాను నాకు మీ గ్రామాల్లో మన గ్రామాల్లో నియోజకవర్గంలో పెద్ద ఒక కార్యకర్త ఆర్థిక పరిస్థితులు ఏంటో నాకు తెలుసు ఇబ్బందులు ఏంటో తెలుసు పిల్లల చదువులకు కానీ లేకపోతే మీ అన్ని సమస్యలపై కూడా నేను దృష్టి పెడుతున్నాను అందుకే గ్రామాల్లో కూడా మీకున్న ఏ మనవులు ఉన్నాయి అవన్నీ కూడా మీరు కూర్చొని మీరు మీరు కష్టపడ్డ ప్రతి ఒక కార్యకర్తకి ఏమైనా న్యాయం చేయాల న్యాయం జరగాలి ఎక్కడ కూడా గృహులు మనం పెట్టుకోవద్దు నా గృహులో ఉన్నాడు కాబట్టి ఏనికనే పనిచేయాలి నా గృహలో లేడు కాబట్టి నేను చేయకూడదు అనేది కూడా ఎక్కడ ఏ గ్రామంలో మీరు దయచేసి తీసుకురావద్దు గృహులు మనకు వద్దు మొన్న ఎన్నికల్లో పార్టీకి పనిచేయని వాళ్ళని మీరు రికమెండ్ చేయొద్దు ఏ పోస్ట్ కూడా చేసినా నేను సమాచారం తెప్పించుకొని అది నేను చేసే పరిస్థితి నా దగ్గర లేదు మీ బంధువు అయితే వైసీపీ వాళ్ళు మీకు బంధువు అయితే బ్రహ్మాండంగా ఇంటికి పెట్టి చికెన్లు మటన్లు వండి పెట్టండి నాకేం సమస్య లేదు కానీ కష్టపడ్డ కార్యకర్తలు నోరు కొట్టి పని పార్టీకి పనిచేయని వాళ్ళని మీరు రికమెండ్ చేయొద్దని చెప్పి స్పష్టంగా మీకు కష్టపడ్డ తెలియజేస్త గుర్తింపు ఇవ్వాలి కష్టపడ్డ కార్యకర్తకి ధైర్యం ఇవ్వాలి ఆర్థికంగా ఆదుకోవాలి అందుకే చాలా వందలు ఉన్నాయి ఈ మీటింగ్ లో నేను ఎక్కువ మంది నాయకులతో కూడా మాట్లాడు ఎందుకంటే నేను నేను కూడా ఇంకా ఐదు నిమిషాలు క్లోజ్ చేసి మీరు భోజనం చేసిన గ్రామాల వారికి మిత్రం మాట్లాడతాను మీకు కొన్ని అన్నీ కూడా మీరు చేసుకోండి ఎక్కడైనా మీకు డిస్ప్యూట్ ఉంటే నేను ఒక కమిటీని వేసి ఆ కమిటీ మీద మాట్లాడిచ్చి అది కూడా ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాం మనం ఒకటే మీరు అందరికీ నేను చెప్తున్నా మంద కుటుంబం ఈరోజు మూడు పార్టీల కూటమిగా ఉన్నాం కాబట్టి ఒకళ్ళు కుటుంబ సభ్యులగా అన్నదమ్ములాగా ఒకరికొకరు గౌరవించుకొని మనం ముందుకు అవసరం ఉంది మనకి ఎక్కడ కూడా భేషాలు కానీ మనకెక్కడ అహంకారం కానీ నేను చెప్పింది జరగాలంటాం కానీ దయచేసి అవన్నీ వద్దు ప్రజలు మనకి ఇచ్చిన ఈ గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకే మనందరం కూడా బాధ్యతతో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలో కూడా దయచేసి మీరు కూడా ఆలోచించండి మీకు ఒకవేళ మీ గ్రామంలో ఆశా ఎక్కువగా ఉండి మీకు పోషణలు తక్కువ ఉంటే అవకాశాలు తక్కువ నాకు చెప్పండి ఇక్కడ కాకపోతే బయట ఇస్తాను బయట కాకపోతే రాష్ట్రాలు ఇస్తాను ఏమీ లేకపోతే మీకు డబ్బుల చిట్లా కూర్చోబెట్టి మీ కుటుంబాన్ని పోషిస్తాయి కష్టపడ్డ కార్యకర్తలు మాత్రం వదిలిపెట్టే సమస్య లేదన్న సంగతి కూడా మీరు దయచేసి అన్ని గుర్తు పెట్టుకోవాలి చాలా అవకాశాలు ఉన్నాయి అందరు కూడా ఆ అవకాశాలను సద్వినియోగం కూడా మనం చేద్దాం దయచేసి అందరూ కూడా సహకరించండి ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పెడద్దు నన్ను ఇబ్బంది పెట్టద్దు అందరం కుటుంబంలో పనిచేసుకుందాం అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను ఇది ఒక రోల్ మోడల్ లేని ఒక మోడల్ మనం తయారు చేయాలి దానికి నేను ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేస్తూ ఉన్నాను లాభార్ నుంచి నిధులు కానీ వివిధ డిపార్ట్మెంట్ నిధులు తీసుకొచ్చి మనం గ్రామాలను కూడా అభివృద్ధి చేద్దాం తప్పకుండా ఒక ప్లానింగ్లో కూడా ఉన్నాం నిధులు తీసుకోవడానికి ఏ మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలన్నీ కూడా చేసుకొచ్చి అవి కూడా మీకు ఇస్తాం మనం మన గ్రామాలని అభివృద్ధి చేసుకోండి దయచేసి ప్రజలు మనకి ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అనవసరమైన విషయాల్లో చిన్నవాళ్ళు కావద్దు అరాచకాలకి వెళ్ళొద్దు అనవసరమైన దాడులు చేయొద్దు తప్పు చేసిన వాళ్ళని మీరు వదిలిపెట్టినా నేను వదిలిపెట్టనని చెప్పి కూడా స్పష్టంగా దానికి ఒక పద్ధతి ఉంది దానికి ఒక మార్గం ఉంది అవన్నీ కూడా నేను ఆలోచిస్తున్నాను తప్పకుండా మిగతాన్ని వ్యక్తిగతంగా మాట్లాడతాను ఇబ్బంది పడ్డ ప్రతి కార్యకర్తని వంట ఉన్నాయనే పిలిచి మాట్లాడి ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తానని చెప్పి కూడా తప్పకుండా నేను మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను అందుకే ఈరోజు ఒక నియోజకవర్గంలో అధికారం ఉన్నా లేకపోయినా ఇన్ని సంవత్సరాలుగా ఈరోజు ఒక వ్యక్తిని మీరు అభిమానించారంటే మద్ద మద్దతు ఇచ్చారంటే నాకు మరలా జన్మంటూ ఉంటే గుజ్రా నియోజకవర్గంలోనే పుట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను తెలియజేసుకుంటూ ఏమన్నా దయచేసి వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా నా దృష్టికి తీసుకురండి ఈరోజు మనకున్నారు గంగా కిష్ణమృతి గారు కూడా అక్కడ రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నారు ఎమ్మెల్సీగా ఉండి మన పార్టీలో చేరారు రెండు వేల పంతొమ్మిదిలో కాసు మహేశ్వర విజయాన్ని కృషి చేస్తే వాళ్ళ సొంత ఊళ్ళో కూడా మీటింగ్ పెట్టుకోలేని పరిస్థితి ఇక్కడ కోటయ్య గారు ఉన్నారు గా ఉన్నారు పిడుగురాళ్ళ ఆయన్ని అవమానించారు ఆ కుటుంబాన్ని అవమానించారు అందుకే ఈరోజు ఆయన మరలా తెలుగుదేశం పార్టీ మాతృ సంస్థ మేము అందరం కూడా తొంభై నాలుగు ఎన్నికలప్పుడు తెలుగుదేశంలో ఉండి పనిచేశాం తర్వాత వివిధ కారణాల వల్ల పార్టీలు వెళ్ళినా మరలా ఈరోజు కలిసి కలిసిమెలిసి మనం ఒకే పార్టీలో కుటుంబంగా కూడా మనం పనిచేసుకుంటున్నాం దయచేసి మీరు కూడా అన్ని పార్టీ అన్ని కులాలు ఈ పార్టీలో సమానమే దీంట్లో ఒక కులం ఎక్కువ ఒక కులం తక్కువ అనే ఎక్కడ కూడా గ్రామాల్లో మీరు ఆ వ్యత్యాసం చూపించకుండా తప్పకుండా ఒక్క ఓటు ఉన్న వాళ్ళు కూడా మనకి ఇంపార్టెంట్ గ్రామాల్లో గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా మీకు స్పష్టంగా తెలియజేసుకుంటూ అందరు కూడా దయచేసి మనం భోజనం చేసి వచ్చిన తర్వాత గ్రామాల వరకు కూర్చొని మీ మీ సమస్యలు ఏమన్నాయో నా దృష్టికి తీసుకురండి అవన్నీ కూడా కమిటీలు వేసి రెండు మూడు రోజుల్లోనే క్లియర్ చేస్తాం వ్యక్తిగతంగా మీ పిల్లలకు ఉద్యోగాలు కానీ ఇంకా మీకు వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే నన్ను వంట కలిసి ఇవ్వండి అవి కూడా సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను మిగతా కొన్ని అవకాశాలు కూడా ఉన్నాయి అవి కూడా మనం మాట్లాడి మన పిల్లల్ని కూడా అందరినీ కూడా సెటిల్ చేద్దాం భవిష్యత్తుకి మనం భరోసా కల్పించి అందరూ కూడా ముందుకు వెళ్దాం ఇది మీ అందరికీ నేను చెప్పగలిగేది మరొకసారి మీరు నాపై ఉంచిన బాధ్యతని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించిన మీ అందరికి కూడా ఎంతో కష్ట నష్టాలకు వచ్చిన మీ అందరికి కూడా అవమానాలకు వచ్చిన మీ అందరు కూడా మరొకసారి సరస వచ్చి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను జై జై జై